నాలాల కబ్జాలు పెట్టి, చెరువుల కబ్జాలు పెట్టి, మోరీలు ఆల్చుకొని ఇండ్లు కట్టిన వాళ్ళ సంగతి ఏమైంది ఇప్పుడు చూస్తూనే ఉంటిమి. హైదరాబాద్ పోయి ఇటుక పెళ్ళ లేకుండా గులగొట్టేస్తుర్రు. గట్నే జిల్లాలల్లో కూడా పెడితే మంచిగుండు సారు, ఆలోచన చేయుర్రి అని సీఎం సార్కు కూడా వినతి పత్రాలు ఇస్తుర్రు. జిల్లాలల్లనే కాదు, గీవిళ్ళైతే మా ఊర్లో కూడా హైడ్రా పెట్టాలంటుర్రు. నాలాలు మోరీలు ఆల్చుకొని కట్టిన వాళ్ళ ప్రహరీ గోడలు ఇల్లు కూలగొట్టాలి అంటుండ్రు.
జనాల కోపం వస్తే ఎవ్వరు చెప్పినా ఈనరు. ఇట్లా నిర్మల్ జిల్లా కుబీర్ మండల గ్రామ పంచాయతీ ఆఫీస్కు ఊరోళ్ళంతా ఇట్లా తాళం వేసిర్రు. ఆఫీసర్లు దిగొచ్చి మా ఊరి కథ ఏందో అరుచుకునేదాకా తాళం తీయమని ఊరి బందుకు పిలుపునిచ్చిర్రు.
రేపు ఇటలక్ మందిర్లో 9 గంటలకు మీటింగ్ ఉన్నది. ఇంటింటికి ఒక మనిషి రాలా. ఓటర్లు బంద్, దుకాన్లు బంద్.
ఇట్లా సాటింపేసి తెల్లారి ఊరి బంధు పెట్టించి పంచాయతీ ఆఫీస్కు తాళం పెట్టిర్రు. మరి ఏందాడ వీళ్ళ సమస్య అంటే గ్రామ పంచాయతీ సిబ్బందోళ్ళు ఊరిలో ఇటున్న పుల్ల తీసి అటు పెడతలేరట. వాళ్ళు చక్కగా పనిచేయక సర్కారు దవాఖానలకు మురుగు నీళ్ళు వస్తున్నాయట, డ్రైనేజీలు సాఫ్ చేస్తలేరట. ఇగో రెండో పండరీపురంగా పేరు పోయిన విఠలేశ్వర గుళ్ళె కూడా డ్రైనేజీ నీళ్ళు వచ్చి అంత మురుగు మురుగు వాసన వస్తున్నదట. ఇక గుడికెళ్ళి కూడా నాలీల మోరీలు సాఫ్ చేస్తలేరట. ఊరిలో మోరీలు నాలీలు కబ్జా పెట్టి కొందరు ఇల్లు ప్రహారీ గోడలు కట్టిర్రు. ఆ పంచాయతోళ్ళు ఆ సమస్యలు పరిష్కరించేదాకా ఊకునేది లేదనుకుంటా ఊరంతా ఒకటే ఇట్లా ఆఫీస్కు తాళం పెట్టిర్రట.
ఈఓను అదేవిధంగా ఎంపీడీఓను ఇక్కడికి రమ్మనండి. సమస్యను సామరస్యపూర్వకంగా పరిష్కరించుకొని ఓలంతటాలు ఉందాం, ఎవరి పని వాళ్ళు చేద్దాం, నీళ్లు ఏ విధంగా పోతాయనేటువంటి మార్గాన్ని పరిష్కరించేటటువంటి ప్రయత్నం చేద్దాం. ఇలా మేము రమ్మని చెప్పంగా కూడా వెళ్ళిపోవడం ఏంటండి?
ఇక ఆఫీసర్లు వచ్చి నాలీలు సాఫ్ చేపించి డ్రైనేజీలు చక్కగా మెయింటైన్ చేస్తామంటేనే సరే, లేదంటే ఊకోమని అంటున్నారు. ఇక ఊరంతా ఇట్లా ఒక్క మాట మీద ఉంటే ఏ పనైనా అల్కగా అయిపోతుంది. ఆఫీసర్లు కూడా దిగొస్తారు. ఎవరికి పట్టి లేనట్టుంటే ఇన్నొద్దులు లెక్క పట్టించుకోకుండానే ఉంటారు. అందుకే ఇట్లా చేసినాం అంటున్నారు ఊరోళ్ళంతా. కానీ అన్ని పంచాయతీలే చూసుకున్నాడు కాదు, పబ్లిక్ కూడా నాలాలు మోరీలకు అడ్డంగా చెత్తేయొద్దు, కబ్జాలు పెట్టి ఇండ్లు కట్టవద్దు అని అంటున్నారు ఇంకొందరు.